మన రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన జరుగుతుందని మాజీ ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా అన్నారు. కడపలో వైఎస్ఆర్ కాంగ్రెస్ సోషల్ మీడియా కార్యకర్తలకు అంజాద్ బాషా, సురేష్ బాబు భరోసా ఇచ్చారు. Social media co convener Nishanth, Durga ప్రసాద్తో పాటు పలు కుటుంబాలను వారు పరామర్శించారు. ప్రభుత్వ తప్పులను ప్రశ్నిస్తే అక్రమ కేసులు బనాయిస్తారా అంటూ ప్రశ్నించారు.
భారతదేశంలోనే ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రంలోనే నియంత పరిపాలన, ఒక హిట్లర్ పరిపాలన కొనసాగుతుంది. నాలుగు రోజులుగా గడిచిన నాలుగు నెలలుగా మా పార్టీ శ్రేణుల్ని, మా పార్టీ కార్యకర్తల్ని చాలా మందిని హత్య హత్యలు చేయడం జరిగింది. చాలా మందిని క్రూరంగా నరకడం జరిగింది. చాలా మందిని మా మీద చిత్రహింసలు పెట్టింది. మాకుండేది ఒక సాక్షి. ఈ అరాచకాల్ని ఎత్తి చూపిస్తూ సోషల్ మీడియా మా శ్రేణుల్ని ఈ నాలుగు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా సోషల్ మీడియా శ్రేణుల్ని గతంలో వాళ్ళు చేసిన తప్పులు కనపడవు. ఇప్పుడు చేసేది మా సోషల్ మీడియా వాళ్ళు చేసే అరాచకాలను ఎత్తి చూపిస్తూ చేసేది వాళ్ళు ఓర్వలేక మా పార్టీ సానుభూతి పరులైనటువంటి సోషల్ మీడియా వాళ్ళు వాస్తవాలు రాస్తుంటే వాళ్ళ మీద అక్రమణ కేసులు బనాయిస్తూ ఎన్నో చిత్రహింసలు పెడుతూ రవి అనే మా సోషల్ మీడియా కార్యకర్తని రాజమండ్రి నుంచి గుంటూరుకి, గుంటూరు నుంచి వైజాగ్కి అన్ని స్టేషన్లు తిప్పుతూ దగ్గర దగ్గర ఈ జిల్లాలోని వ్యక్తిని ఆ జిల్లాలో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాల్సింది రాష్ట్రంలో ఉన్న అన్ని స్టేషన్లోనూ కేసులు పెడుతూ భయభ్రాంతులు చేసే పరిస్థితులు దాపరిస్తాయి. మనము భారతదేశంలో ప్రజాస్వామ్యంలో ఉన్నామా ఒక లేదా ఒక డెమోక్రసీ కంట్రీలో ఉన్నామా అనేది అర్థం కాలేని పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో దాపురించింది. ఒక పక్క ఎల్లో మీడియా, ఒక పక్క లోకేష్ రెడ్ బుక్ అంటూ పరిపాలన కొనసాగుతుంది తప్ప ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏ ఒక్కటి నెరవేర్చని పరిస్థితులు ఈరోజు దాపురించాయి. ఏదన్నా జగన్మోహన్ ఒకటి ఏలెత్తి చూపిస్తే ఆ రోజు మరుసటి రోజు దానికి రెమెండీగా ఏదో ఒక మా సోషల్ మీడియా కార్యకర్తని, మా నాయకుల్ని ఎవరినో ఒకరికి చిత్రహింస దాన్ని డైవర్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప కార్యక్రమం చేయలేదు. ఈరోజు నాలుగు రోజులుగా కడప జిల్లాలో వర రవీంద్ర అనే సోషల్ మీడియా మా కార్యకర్తని జిల్లాలో ఉన్న నలభై ఒక్క మందిని సోషల్ మీడియా అనుబంధ సంఘ సంఘాల మన నాయకుల్ని చిత్రహింసలు చేస్తూ మహిళలను కూడా చూడకుండా అర్ధరాత్రి పూట పదకొండు గంటలకి పన్నెండు గంటలకి ఆ ఇంటికి భయభ్రాంతులు చేస్తూ పోలీసులు వచ్చి వాళ్ళని విచారించడం, వాళ్ళు ఎక్కడ వినారు అనడం, చుట్టుపక్కల ఇళ్లలో వాళ్ళని లేపినట్టు, వాళ్ళు ఏదో పెద్ద క్రిమినల్ అయినట్టు, పెద్ద దొంగ అయినట్టు భయభ్రాంతులు చేసే పరిస్థితులు ఈరోజు ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నాయి. నిజంగా మా జగన్మోహన్ ఒకటే చెప్పడం జరిగింది, అందరూ లీడర్లు సోషల్ మీడియా కార్యకర్తలు ఇళ్ళకి పోండి, వాళ్ళకి భరోసా ఇవ్వండి, ధైర్యం ఇవ్వండి, రాబోయే రోజుల్లో మేము అండగా ఉంటాం, ఏదొచ్చినా అని మేము అండగా చూసుకుంటాం అని చెప్పి భరోసా ఇచ్చే కార్యక్రమంలో ఈరోజు మా నిశాంత్ మా సోషల్ మీడియా కార్యకర్త ఇంటికి నేను, మా మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా, మా పార్టీ శ్రేణులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు అందరం కలిసి వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళకి భరోసా ఇస్తూ ధైర్యం చెప్పి మేము ఉండాం, అధైర్యపడద్దని చెప్పి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు నిశాంత్ ఇంటికి నాలుగు రోజులుగా అతని ఇంటికి భయప్రాంతం చేస్తూ పోలీసు వాళ్ళు రావడం, అతన్ని ఒక దొంగగా ఒక దోషిగా అతన్ని చూడడం అనేది బాధాకరం. అతను సోషల్ మీడియా ఉంటూ పార్టీకి సర్వీస్తూ వాస్తవాలని కూడా చూపించే పరిస్థితులు లేకుండా పోతున్నామంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఎలాంటి పరిపాలన జరుగుతుందో అందరూ ప్రజలందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం.
మరి ఇవాళ మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా? ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి వాక్ స్వాతంత్రం ఉంది. మరి అదే తరహాలో ప్రతి సామాన్యుడికి కూడా మరి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, మరి ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్క పౌరుడికి కూడా ఉంది. మరి అలాంటి ఈ భారతదేశంలో కేవలం మన రాష్ట్రంలోనే మరి ఈరోజు లోకేష్ యొక్క రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతుంది. ఈ ప్రభుత్వం యొక్క టార్గెట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాయకురాళ్ళు, మరి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు, వాళ్ళని టార్గెట్ చేసుకొని మరి ఈరోజు ఈ ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తుంది. మరి ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా ఆరు నెలలైంది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. మరి ఈరోజు రాష్ట్ర ప్రజలకి ఏం ఒరగబెట్టారని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి గత ఎన్నికల ముందు మరి ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పి హామీలు ఇచ్చి మరి మా ప్రభుత్వం అధికారులకు వస్తే నేను ముఖ్యమంత్రి అయితే మీకు అందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలు అందిస్తానని చెప్పి ప్రతి వీధిలో తిరిగి, ప్రతి గల్లీలో తిరిగి, ప్రతి ఇంటికి తిరిగి మరి వాళ్ళ నాయకులందరూ కూడా మరి వాళ్ళలో ఒక భరోసా కల్పించడం జరిగింది రాష్ట్ర ప్రజల్లో.
మరి మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ ఆరు నెలల కాలంలో మరి వాళ్ళు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఒక్క పెన్షన్ల తప్ప మరి ప్రజలకు ఇచ్చిన ఏ హామీని కూడా నెరవేర్చుకోకుండా కాలయాపన చేసుకుంటూ ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ నెల ఈ ఆరు నెలల కాలంగా మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులైతేమి, మరి అదేవిధంగా నాయకులందరూ కూడా మరి ఈ ప్రభుత్వాన్ని, మరి ఈ ప్రభుత్వం యొక్క నాయకుడు శ్రీ వైఎస్ శ్రీ చంద్రబాబు నాయుడు గారిని మరి ప్రశ్నించడం జరిగింది. మరి మీరు ఎన్నికల ముందు ఈ హామీలు ఇచ్చారు, మరి ఆరు నెలలు అవుతున్నాయి, మరి ఎందుకు మీరు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతున్నారని చెప్పి ప్రజల తరపు నుంచి వాళ్ళు ప్రశ్నిస్తే మరి వాళ్ళ మీద అక్రమ కేసులు.